Hi viewers, welcome back to our channel Joy of Delights. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా గోరుచిక్కుడు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాం. నేను ముందుగా ఇక్కడ ఒక గిన్నెలో గోరుచిక్కుళ్ళు 2 గ్లాసుల నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు వేసి 70% ఉడికించాను. ఇలా ఉడికించడం వల్ల మనం గోరుచిక్కులను చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. గోరుచిక్కుళ్ళు ఎక్కువగా ఉడికిస్తే తాలింపు వేసేటప్పుడు ముద్దగా అయిపోతుంది. సో చూసి ఉడికించుకోండి. ఇలా ఒలిచి పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసి తాలింపును దోరగా వేయించండి. అందులోనే 2 చిటికెళ్ళ ఇంగువను కూడా జత చేయండి. తాలింపు బాగా చిటపటమన్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించండి. అందులోనే పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలిపి ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న గోరుచిక్కులను కూడా వేసి బాగా కలపండి. మనం ఆల్రెడీ గోరుచిక్కులను 70% ఉడికించాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు తిప్పుతూ మనం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ఒక 10 వెల్లుల్లి తీసుకుని కొంచెం అదరాబదరాగా దంచి అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను. ఇక్కడ మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కారం ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని మనం ఫ్రై చేసుకుంటున్న గోరుచిక్కుళ్ళలో వేసి ఒక 2 నిమిషాలు కలుపుతూ బాగా కలిసేటట్లుగా ఫ్రై చేయండి. ఇలా ఒక 2 నిమిషాలు కదిపి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర జల్లుకుని సర్వ్ చేసుకుంటే మన గోరుచిక్కుళ్ళ వెల్లుల్లి కారం రెడీ. సో ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.